బాబు ట్రాక్ మీద లెగాలి, ట్రాక్ మీద లెగాలి. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వాస్తవ్యుల బండి ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయింది. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి బండి, శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి బండి ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ నెక్స్ట్ ఈ బండి మూడు రౌండ్లు అయిపోయిన తర్వాత పోలిపర్తి రామనాయుడు కలగాడ వాస్తవ్యుల బండి సిద్ధం చేయవలసిందిగా కోరుతున్నాం. కలగాడ వాస్తవ్యులు అమ్మల కన్నా అమ్మ ఆ బంగారమ్మ తల్లి దయవల్ల ఎంత చల్లగా ఉందో చూసారా? విశాలమైనటువంటి ఈ ప్రదేశంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ప్రజల యొక్క భక్తి ప్రపత్తులతో నిండిపోయిన ఈ యొక్క ప్రాంగణం అంతటికి ఆ తల్లి అనుగ్రహమే. నెక్స్ట్ శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి బండి రెండో రౌండ్ స్టార్ట్ అయింది. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి బండి రెండో రౌండ్ స్టార్ట్ అయింది. పరిగెడుతున్నాయండి. ఇక నెక్స్ట్ రామనాయుడు మూలపర్తి రామనాయుడు కలగాడ బండి సిద్ధం చేయవలసిందిగా కోరుతున్నాం. తర్వాత రామనాయుడు బండి తర్వాత మోక్షాగ్ని మోర్నింగ్ వాస్తవ్యుల బండి సిద్ధం చేయవలసిందిగా కోరుతున్నాం.
ట్రాక్ క్లీన్ చేయండి. ఎడ్ల బండికి ఎవరు ఎదురుగా రావద్దు బాబు. గ్రౌండ్ లో ఎవరు రావద్దు, పక్క జరగండి, జరగండి దయచేసి. ఎడ్లు వేసిన వాళ్ళు తప్ప ఎవరు ఉండొద్దు బాబు. ట్రాక్ లో ఎవరు ఉండొద్దు, పక్క జరగండి. కొట్టదయా కొట్టదయా.
శ్రీ సిద్ధి వినాయక బండి బాబు రామనాయుడు బండి మీరు లైన్ లో పెట్టాలండి. కలగాడ వాస్తవ్యులు కోడిపర్తి రామనాయుడు బండి, రామనాయుడు బండి సిద్ధం చేయవలసిందిగా కోరుతున్నాం. దాని తర్వాత రామనాయుడు తర్వాత మోక్షజ్ఞ మోక్షజ్ఞ బోనంగి వాస్తవ్యుల బండి సిద్ధం చేయవలసిందిగా కోరుతున్నాం.